Welcome to B S talk show two point O. అంటే ఇక్కడ ఒక్కసారి దర్శనం చేసుకొని ఒక్క దీని చుట్టూ తిరిగితే నవనారసింహుల దర్శనం కలుగుతుందన్న మాట నేను విన్నాను.
అంటే ఇక్కడ ఇక్కడ స్వా ఇక్కడ ఇక్కడ ఉండేటువంటి స్వామి నృసింహుడు, పక్కన ఉన్నటువంటి గోమాత.
అంటే అంత పుణ్యం లభిస్తుంది.
అంటే కామన్గా ఏమవుతుందంటే శాస్త్రం ఏం చెప్తుందంటే గోమాతకు ఒక ప్రదక్షిణ చేస్తే చాలా అద్భుతమైనటువంటి ఫలితం వస్తుంది అని చెప్తారు.
అవును.
అదే అదేవిధంగా నృసింహస్వామి వారికి ప్రదక్షిణ చేస్తే భూమికి ప్రదక్షిణ చేసినటువంటి ఫలితం వస్తుంది అని చెప్తారు.
ఓకే
మరి గోమాతకు స్వామికి ప్రదక్షిణ చేస్తే మనకు గ్రహ బాధలు తొలగిపోతాయి ఆటోమేటిక్గా ఫస్ట్.
ఓకే
అదేవిధంగా ముక్కోటి దేవతలకు చేసినటువంటి ఫలితం మనకు తప్పకుండా లభిస్తుందండి.
ఓకే
తద్వారా గ్రహ ప్రభావాలు అనేటువంటివి చాలా తొందరగా తగ్గిపోవడానికి అవకాశం ఉంటుంది. దాని యొక్క వైభవం కూడా అంతే అద్భుతంగా పనిచేస్తుంది.
ఓకే ఓకే ఇంకొకటి గురుగారు, అంటే ఇది విడ్డూరంగా అనిపిస్తుంది నాకే, అంటే నిజమా నమ్మొచ్చా అని. అంటే ఇక్కడ ముడుపులు కట్టిన తర్వాత నడవలేని వారు కూడా నడుస్తారు అన్న మాట వింటే ఇది కొంచెం అతిశయోక్తిలాగా అనిపించింది. నిజమా గురుగారు?
ఒక రెండు రెండు ఉన్నాయండి. నడవలేని వారు నడుస్తారు అనేటువంటిది ఒకటి. ఫస్ట్ ఏంటంటే నడవలేనటువంటి అంటే పూర్తిగా వాళ్ళకి ఇది ఇబ్బంది జరిగిందని కాదు, ఆర్థరైటిస్ వచ్చి ఇబ్బంది ఉండేటువంటి, అంటే ఒక అడుగులో అడుగు వేసుకుంటూ నడచడం, అంటే కీళ్ళవాతం అని పూర్తిగా మోకాళ్ళు వాచిపోయేలా ఉండే ఒక అమ్మాయి.
ఓకే. అవును అవును. ఓకే.
ఆ అమ్మాయి ఆ అమ్మాయికి అంటే అది మధ్యలో వచ్చింది, వివాహం కాని సమయం కంటే ముందు. తర్వాత వివాహం అయింది, ఆ చాలా చిన్న ఇబ్బంది వచ్చి వాళ్ళకు ఆ భార్య భర్తల ఇబ్బంది ఉండడం, అది వదిలేయడం, తర్వాత ఆ అమ్మాయి ఇక్కడ స్వామివారిని దర్శించుకోవడం, వచ్చిన తర్వాత ఆమె కొంచెం కొంచెం ఆరోగ్యంలో మెద మెరుగవ్వడం, అంటే అద్భుతం జరుగుతుంది, తెల్లారి పరిగెత్తుతారు అని నేను అట్లాంటివన్నీ నేను చెప్పనండి.
ఓకే. అదే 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 అండి.
ఖచ్చితంగా స్వామి యొక్క అను అనుగ్రహంతో నడవలేని స్థితి నుంచి ఈ రోజు ప్రదక్షిణ చేసే స్థితికి వచ్చారు వాళ్ళు బ్రహ్మాండంగా.
వావ్.
అదేవిధంగా అమ్మాయి ఒక గవర్నమెంట్ ఉద్యోగాన్ని, అంటే ఇక్కడ స్వామివారి ముడుపు కట్టి వెళ్ళిన తర్వాత ఈ మధ్యకాలంలో ఎల్బీ నగర్లో ఎల్బీ స్టేడియంలో ఉద్ద ఉద్యోగాలకు సంబంధించిన నియామక పత్రాలు ఇచ్చారు.
అవునవునవును అవును అవును.
నాలుగు ఉద్యోగాలు కొట్టింది అమ్మాయి, ఒకటి కదా నాలుగు ఉద్యోగాలు కొట్టిందండి. అందులో గవర్నమెంట్ డిగ్రీ కాలేజీ లెక్చరర్గా జాయిన్ అయింది అమ్మాయి, ఇక్కడ దగ్గరలే పక్కనే మణుగూరులో.
బా.
అంటే స్వామి అనకు. రెండోది ఇంకోటి ఏంటంటే కల్లూరు అని మనకు ఖమ్మం దగ్గర ఉంటుంది, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి వాళ్ళ పక్కన ఊరు, ఆ పక్కన ఊరు సంథింగ్.
ఓకే.
ఆ ఊర్లో ఒక తండ్రి ఒక కూతురు వచ్చి వాళ్ళ నాన్నగారికి మా దగ్గర ఉన్న పనిచేసే అర్చకుడు ఒక ఆమె ఇక్కడికి వచ్చి స్వామివారి దర్శనం చేసుకొని వెళ్ళేటప్పుడు ఆమె బాధపడుతుంది. ఆయన అడిగారు, ఏంటమ్మా ఎందుకోసం బాధపడుతున్నారంటే, మా అన్నయ్యలు అంటే మా తండ్రి గారిని మా అన్నయ్యలు ఇంట్లో ఉంచుకోకుండా బయట బయట పెట్టేశారండి, ఆయన నడవలేనటువంటి స్థితి, అంటే మంచం మీదే ఉన్నటువంటి వాళ్ళు.
ఓకే.
మేము ఇక్కడికి స్వామివారిని ఎందుకు దర్శనం చేసుకుంటే ఎవరో చెప్పారండి, స్వామివారిని దర్శనం చేసుకోవడానికి వచ్చాం మేము, కనీసం ఆయన మంచంలో నుంచి లేచి ఆయన ఏం ఆయన పనులు చేసుకోరు, కనీసం ఆయన అంతకు ఆయన ఆయన పనులు చేసుకోవడానికి నడిస్తే కొంచెమైనా మాకు సహాయంగా ఉంటుంది అని చెప్పి ఆయన దర్శనం చేసుకుని ముడుపు కట్టుకొని తీర్థం తీసుకొని వెళ్ళారండి.
ఓకే.
ఆమె ప్రతి నెల అమావాస్య రోజు ఇక్కడికి వస్తుందండి. ఇప్పుడు ప్రతి నెల వాళ్ళ కూతురు ఇక్కడికి వచ్చి ఎందుకు ఎందుకమ్మా ఏంటమ్మా అంటే ఆయన నడుస్తున్నారండి,
బా.
బాబా
మంచానికి పరిమితమైనటువంటి వ్యక్తి సరే డాక్టర్కి సంబంధించినటువంటి మెడిసిన్ వాడుతున్నారు, ఇక్కడ నుంచి తీసుకెళ్ళిన తీర్థం వాడుతున్నారు, భగవద్ అనుగ్రహం అనేటువంటిది ఉంది. నెలల తరబడి మంచంలో ఉన్నటువంటి వ్యక్తి నడుస్తున్నారు, కొంచెం ఆయన పని ఆయన చేసుకుంటున్నారు, వీళ్లకు అసౌకర్యం కలిగించుకోకుండా ఉన్నారు ఆయన.
బా
అంటే భగవంతుడు అనేటువంటి వాడు మనం అడిగిన ధర్మబద్ధమైనటువంటి కోరిక అది. మంచంలో ఉన్నటువంటి వాడు లేయడం అనేటువంటిది మంచిదే కదా, అది మంచి మంచి సంకల్పమే, అది ధర్మబద్ధంగా ఉంటే తప్పకుండా అవుతుంది.
విశేషం గురుగారు, అది మంచిది ఏంటి? అవును, ఎస్,
ఇందులో అతిశయోక్తియో లేకపోతే విడ్డూరమో కాదండి.
రైట్.
అది
అట్లాగే అంటే ఇంకా విన్నాను, అంటే సంతానం కలుగుతుంది ఇక్కడ వచ్చి ముడుపు కడితే, తర్వాత ఉన్నత ఉద్యోగం వస్తుంది, ఉన్నత విద్య, విదేశీ విద్య ప్రాప్తిస్తుంది, ఇట్లాంటివి కూడా విన్నాను. అంటే ఏ రోజు కట్టాలి అనేది ఏదన్నా ఒక నియమం ఉందా గురుగారు?
మూడు వందల అరవై ఐదు రోజులు ముడుపు కట్టడానికి రోజు అవకాశం ఉందండి.
ఓకే
ప్రతినిత్యం కూడా స్వామివారికి ఉదయం ప్రాతకాలంలో సుప్రభాతం అయినప్పటి నుంచి రాత్రి ఎనిమిది గంటల దాకా ప్రతినిత్యం కూడా స్వామివారి దర్శనానికి వచ్చేటువంటి భక్తులు ఇక్కడ ముందుగా దీపాన్ని వెలిగించేసి స్వామివారికి ముడుపు కట్టడం ఒకటి.
ఓకే ఓకే
మంగళవారం అనేటువంటిది స్వామి ఆవిర్భావించినటువంటి, అంటే స్వామివారు రంగాచార్య స్వామివారికి ఇచ్చినటువంటి రోజు మంగళవారం.
గురూజీ.
ఈ మంగళవారం సందర్భంగా ప్రతి ప్రతి మంగళవారం స్వామివారికి ఉదయం ఎనిమిదిన్నర గంటలకు విశేషమైనటువంటి అభిషేకం ఉంటుందండి.
ఓకే.
ఆ అభిషేకాన్ని దర్శనం చేసుకోవడానికి ముందు రోజు రాత్రి వచ్చే వాళ్ళు కొంతమంది, ఆ రోజు ఉదయం వచ్చి దర్శనం చేసుకొని ముడుపు కట్టేటువంటి వాళ్ళు. మంగళవారం అయితే అసలు చాలా అద్భుతంగా విశేషమైనటువంటి జనం ఉంటారు. అంటే ఆర్థికంగా, ఆరోగ్యంగా, సంతానపరంగా ఇలాంటి చాలా కారణాల రీత్యా, ఉద్యోగ రీత్యా కావచ్చు, ఇలా వివిధ కారణాలు వచ్చేటువంటి వాళ్ళందరూ కూడా మంగళవారం వచ్చి స్వామివారి దర్శనం చేసుకొని ముడుపు కట్టుకొని ఇక్కడ స్వామివారి ప్రసాదం తీసుకొని వెళ్తుంటారు.
అచ్చా అచ్చా ఓకే ఓకే ఓకే
ఇంకా కొంతమంది ఏంటంటే అమావాస్య, అమావాస్య అనేటువంటిది ఇక్కడ అత్యంత విశేషంగా హోమం చేయడం ఆనాడు వచ్చేటువంటి వాళ్ళు.
ఓకే గురుగారు, ప్రతి గరుడ పంచమి రోజు సంతాన ప్రాప్తి కోసం ఇక్కడ ఏదో ప్రసాదం ఇస్తారని, ఆ ప్రసాదం మనకి కనుక దొరికితే, అది దొరకబట్టుకోగలిగితే సంతాన ప్రాప్తి ఖచ్చితం అనే మాట కూడా విన్నాను నేను.
అదే అండి. అవునండి.
నిజమా గురుగారు?
అంటే గరుడ పంచమి అనేటువంటిది విశేషమైనటువంటి రోజు.
ఓకే.
శ్రావణ మాసంలో వచ్చేటువంటి శుద్ధ పంచమి ఈ నెల ఈ సంవత్సరం కూడా ఆగస్టు తొమ్మిదో తారీఖు వస్తుంది.
ఓకే.
గరుడ పంచమి రోజు అసలు ఎందుకు ఈ సంతానం కోసం ప్రత్యేకంగా హోమం చేయడం, ప్రత్యేకమైనటువంటి ప్రసాదాన్ని ఇస్తారంటే, చాలా మందికి సంతానానికి సంబంధించినటువంటి ఇబ్బందులు ఎందుకు వస్తాయి అంటే సర్పదోషాల ప్రభావాల వల్ల, లేదా అంటే జాతకరీత్యా ఉండేటువంటి గ్రహ ప్రభావాల వల్ల, పితృదే పితృదేవతల యొక్క అనుగ్రహం, పితృదోషాల యొక్క ప్రభావం వల్ల సంతానం అనేటువంటిది లేట్ అవుతుంది.
ఓకే,
చాలా మందికి గర్భం నిలబడకపోవడం, లేదా కౌంట్ లేకపోవడం, ఏదో వివిధ రకాలైనటువంటి సమస్యలు కుటుంబంలో ఉంటాయండి.
ఓకే, అవును,
దానికి గాను అవన్నీ కూడా సమసిపోవాలంటే గరుత్మంతుడి ఆరాధన, అంటే గరుత్మంతుడి ఆరాధన వైనతేయుడి యొక్క పరిపూర్ణ అనుగ్రహంతో మనం ఎప్పుడైతే హోమం చేస్తామో ఆనాడు విశేషమైనటువంటి హోమం చేస్తాం మనం.
ఓకే
అంటే గరుత్మంతుడికి సంబంధించినటువంటి వైనతేయ హోమం సర్పదోష నివారణ కోసం ప్రత్యేకమైనటువంటి హోమం జరుగుతుందండి.
ఓకే
ఆ హోమం చేసిన తర్వాత స్వామి యొక్క స్వామికి అంటే గరుత్మంతుడికి క్షీరాన్నం అనేటువంటి చాలా విశేషమైనటువంటి ప్రసాదం.
ఓకే
ఆ ప్రసాదాన్ని నివేదన చేసి వచ్చినటువంటి భక్తులందరికీ కూడా సంతానానికి మనం ప్రసాదం ఇవ్వడం జరుగుతుంది ఖచ్చితంగా.
ఓకే
ఆనాడు ఇక్కడ ఎవరైతే దర్శనం చేసుకొని ఆ హోమంలో పాల్గొని ప్రసాదం తీసుకుంటారో తప్పనిసరిగా సంతానం అందుతుంది.
ఓకే.
మేము గతంలో కూడా ఆ అక్షయ తృతీయ రోజు కూడా స్వామివారి యొక్క ప్రసాదాన్ని ఇచ్చాం చాలా మందికి.
ఓకే.
చాలా మందికి చాలా పాజిటివ్ వచ్చాయి, చాలా మందికి అద్భుతంగా జరుగుతుందండి ఇప్పుడు కూడా.
ఓకే.
అది గరుడ పంచమి రోజు ఇంకా అవకాశం ఉన్నటువంటి వాళ్ళు తప్పకుండా ఆ రోజు వస్తే ఇంకా మంచిది.
అద్భుతం, అద్భుతం. అట్లాగే గురుగారు అమావాస్య, అమావాస్య రోజు మామూలుగా అందరు క్షుద్ర పూజలు చేస్తారు, మీరేం చేస్తారో నాకు తెలియదు, కానీ అందరూ క్షుద్ర పూజలు అంటారు. అమావాస్య అర్ధరాత్రి మనం విన్నదే. కానీ ఆ రోజు ఈ యొక్క కల్పవృక్ష నరసింహ క్షేత్రంలో అత్యంత విశేషమైన వైభవోపేతమైన పూజలు జరుగుతాయని విన్నాను. ఏంటి గురుజీ అది?
అమావాస్య రోజు ఇక్కడ ఇసుకేస్తే రాలరండి, మీరు చుట్టుపక్కల ఎక్కడ కూడా కారు బండి పెట్టడానికి కూడా స్థలం ఉండదు.
అది అవును అవును.
అమావాస్య అనేటువంటిది లక్ష్మీ ఆరాధనకు అత్యంత విశేషమైనటువంటి రోజు.
ఓకే.
అంటే అమావాస్య నాడు ఎవరైతే లక్ష్మీ ఆరాధన చేస్తారో వారికి చాలా అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది అని చెప్పి శాస్త్రం.
ఓకే.
మనకి ఇక్కడ స్వామివారికి ఏంటంటే మనకు ఇరవై ఇరవై ఎనిమిది ముప్పై రోజులు కట్టేటువంటి ముడుపులన్నీ కూడా ఆ ముడుపులన్నింటినీ కూడా చతుర్దశి రోజు దాన్ని అన్ని కూడా విప్పేసి అమావాస్య రోజు ఆ ప్రతి ఆ అమావాస్య రోజు జరిగేటువంటి హోమంలో ఈ కొబ్బరికాయలన్నీ ఆ హోమంలో వేయడం జరుగుతుందండి.
ఓకే.
ఆ ముడుపులు కట్టినటువంటి వాళ్ళు చాలా మంది దర్శనానికి రావడం ఒకటి, లక్ష్మీ హోమంలో పాల్గొనడానికి. అంటే ప్రతి అమావాస్య రోజు మనం ఏం చేస్తామంటే అపమృత్యు దోషాలు పోవాలని ఆయుష్ హోమం చేస్తామండి, సకల గ్రహ దోష నివారణ హోమం చేస్తాం, అదేవిధంగా సుదర్శన హోమం చేస్తాం, శ్రీ మహాలక్ష్మి హోమం చేస్తాం.
ఓకే. ఓకే.
ఈ యొక్క నృసింహ రక్ష అనేటువంటిది ఆనాడు మనం తయారు చేసి వచ్చినటువంటి భక్తులందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది.
Okay.
అందుకోసమని అమావాస్య అనేటువంటిది రోజు ఇక్కడ విశేషమైనటువంటి పూజ, స్వామి విశేష అనుగ్రహాన్ని కలిగి ఉంటాడు.
ఓకే.
నార్మల్గానే విశేషంగా అద్భుతంగా స్వామివారు ప్రతినిత్యం వచ్చేటువంటి భక్తులకు ఎలా అయితే అనుగ్రహిస్తుంటాడో ఇన్ని ఇన్ని క్రతువులు ఇన్ని అన్ని జరిగినప్పుడు స్వామి యొక్క అనుగ్రహం అనేటువంటిది ఇంకా ఎక్కువ మందికి దొరుకుతుంటుందండి.
ఓకే ఓకే. అట్లా ఇంకోటి విన్నాను గురుగారు. Thank you so much. So కింద నెంబర్ ఇస్తున్నాను గురువు గారిది, అలాగే అకౌంట్ నెంబర్ ఇస్తున్నాను. మీకు తోచినంత విరాళాలు సహాయం చేయండి. ఖచ్చితంగా అది మంచి కార్యం కోసం, భగవత్ కార్యం కోసం వినియోగించబడుతుంది. నేను నమ్మాను, మీరు నమ్మొచ్చు. సో ఇది ఇవాల్టి B S talk show two point O.